దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కట్టుబడి ఉన్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హనుమకొండ జిల్లాలో మంత్రులు ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. దేవాదుల పంపింగ్ మూడో దశ మోటార్ను ప్రారంభించారు. యాసంగి సాగుకు నీటిని విడుదల చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే దేవాదుల పూర్తి కాలేదని పొంగులేటి విమర్శించారు.
దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులని ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకోవడం చెప్పి మేము రావడం జరిగింది. తద్వారా ఈ 5 నియోజకవర్గాల్లో స్టేషన్ గన్పూరు, ఎవరన్నా జనగామ, పాలకుర్తి డైరెక్ట్గా, పరకాల భూపాలపల్లి ఇండైరెక్ట్గా ఇక్కడ కొంత వేలాది మంది రైతులకు ఉపయోగపడుతునే ఉద్దేశంతో అర్జెన్సీతో కొంత వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ కూడా మేము ఇక్కడ స్పెషల్ ఫోకస్ ప్రోగ్రామ్గా ఇక్కడ రావడం జరిగింది.
మీరు చేసిన నిర్వాహకాల వలనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య కానీ సాగునీరు సమస్య కానీ మీ నిర్వాహకమేనే చెప్పక తప్పదు. కేవలం కమిషన్ల కోసం తాపత్రయపడ్డారు తప్ప తెలంగాణ ప్రజల కోసం కానీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం కోసం కానీ ఏనాడు చిత్తశుద్ధితో మీరు పనిచేసి ఉంటే సాధించుకున్న తెలంగాణలో ఈనాడు ఈ పరిస్థితి ఉండేది కాదు. అసెంబ్లీ ఎప్పుడు పెట్టినా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రారు. అసెంబ్లీలో ఇవన్నీ అధికార పార్టీ ఎక్కడ అడిగితే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుందనో అసెంబ్లీకి రారు. అంతే తప్ప అసెంబ్లీని ఫేస్ చేసే వారికి ఆ ధైర్యం కూడా లేదు. బడ్జెట్ చదివేటప్పుడు వస్తారు, ఎందుకంటే డిబేట్ ఉండదు కాబట్టి. లేకపోతే గవర్నర్ గారు స్పీచ్కి వస్తారు, ఎందుకంటే డిబేట్ ఉండదు కాబట్టి.
దేవాదుల ప్రాజెక్టు కింద సాగునీరు చివరి పొలాలకు అందడం లేదు, పంటలు కొంత దెబ్బతినే పరిస్థితి ఉంది, రైతులు నష్టపోతున్నారని భావించి దేవాదుల ప్రాజెక్టు కింద ఉన్న ఫేజ్ 3 కనీసమైన ఒక్క మోటార్నైనా ఆన్ చేసి పంటలు కాపాడాలనే ఆలోచనతోని మరి వారు ప్రత్యేక చొరవ తీసుకొని శ్రద్ధతో ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ మోటార్ను స్విచ్ ఆన్ చేయడానికి వచ్చినందుకు జిల్లా ప్రజల పక్షాన, రైతుల పక్షాన నేను హృదయపూర్వక.